అందరికీ నమస్తే అండి. మన అధికార పార్టీ, ప్రస్తుత అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొద్దున లేస్తే పేదల మీద ప్రేమ, పేదలంటే విపరీతమైన ప్రేమ, పెత్తందారుల మీద పగ కదా. ఆ పార్టీ లక్షణాలు అవేగా, ఆ పార్టీ నాయకులు మాట్లాడే మాటలు అవేగా. పేదలు పెత్తందారులు అనేది విభజించి పేదలకు మేము మేలు చేస్తున్నాము, పెత్తందారులందరూ కూడా ఆ పార్టీల్లో ఉన్నారు, టీడీపీ జనసేన బీజేపీలో ఉన్నారు అనేగా చెప్తారు. పేదలకు మేము మేలు మేలు చేస్తుంటే, సంక్షేమ పథకాలు అందిస్తుంటే వాళ్ళు పెత్తందారులందరూ ఆపేస్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు, ఈసీకి ఫిర్యాదు చేశారు, ఈసీ కూడా వాళ్ళతో కుమ్మక్కైంది, పథకాలు ఆపేసింది అనేగా చెప్పారు. దీనిలో ఎటువంటి రాజకీయ ప్రయోజనం లేదు, దీనిలో ఎటువంటి ఓట్ల కోసం ప్రయోజనం ఆశించలేదు, దీనిలో స్వార్థం లేదు అనేగా చెప్పింది, నీతి నిజాయితీ నిప్పు అనేగా చెప్పింది ఇన్నాళ్ళు వైసీపీ. మరి ఒక్కటి ఆలోచించండి, పదే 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 తప్పుకు దొరుకుతుంది ఆ పార్టీ. విమర్శించాలనో తప్పు పట్టాలనో కావాలని ఎవరికి ఉండదు. ఏ నిన్న మొన్న నిన్నో ఈరోజో వేసేయచ్చుగా డబ్బులు. ఆ డబ్బులు ఆ సంక్షేమ పథకాలు ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు నిన్న వేసేయచ్చుగా. ఈసీ ఏం చెప్పింది? పదో తేదీని వద్దని చెప్పింది, పద్నాలుగో తేదీని వేసుకోమంది. నిజంగా పేదల మీద ప్రేమ ఉంటే పద్నాలుగో తేదీని వేసేయచ్చు కదా డబ్బులు, ఎవరొద్దన్నారు? అదే సిఎస్ గారు కదా, జవహర్ రెడ్డి గారు, ఆయనే సిఎస్ కదా. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సీఎంగానే ఉన్నారు కదా, కొత్త సీఎం ప్రమాణ స్వీకారం చేసే వరకు ఆయనే కదా సీఎం. మరి డబ్బులు వేసేయచ్చుగా, వాళ్ళ చేతిలోనే పవర్స్ ఉన్నాయిగా, ఖజానా వాళ్ళ కంట్రోల్లోనే ఉందిగా. ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు కూడా పేదలందరికీ వేసేయచ్చుగా. వైఎస్ఆర్ చేయూత, ఈ ఏంటిది ఆసరా, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ, ఇవన్నీ కూడా ఎందుకు ఇంకా ఆపుతున్నారు? ఆలోచించాలి ప్రజలు, ఆలోచించాలి. అఫ్కోర్స్ ఎన్నికలు అయిపోయినా సరే రాజకీయ పార్టీల పట్ల, రాజకీయ నాయకులు చేసే మోసాల పట్ల ప్రజలు నిరంతరం అప్రమత్తంగానే ఉండాలి. ఎన్నికలు ఉన్నా లేకపోయినా ఎన్నికలకు సంబంధం లేదు. మన నాయకుల మోసాలు, రాజకీయ పార్టీల అబద్ధాలు అవన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. జనవరిలో నొక్కిన బటన్లు కదా, ఫిబ్రవరిలో నొక్కిన బటన్లు, మార్చి ఒకటో తేదీన నొక్కిన బటన్లు మే పదో తేదీన డబ్బులు వేస్తామని చెప్పి అప్పటికప్పుడు హడావిడి చేశారు. మే పదమూడో తేదీ పోలింగ్ పెట్టుకొని మే పదో తేదీ డబ్బులు వేస్తామని హడావిడి చేశారు. ఈసీ వద్దంటే వీళ్ళు పేదలకు వ్యతిరేకం, వీళ్ళందరూ పెత్తందారులతో కలిసిపోయారు అన్నారు. మరి నిజంగా పేదలకు ఎవరు వ్యతిరేకం, పేదలకు ఎవరు అనుకూలం? పేదల మీద ప్రేమ ఉన్నా, పేదల మీద అనుకూలం ఉన్నా, పేదలంటే అసలు మనసుకు హత్తుకునే స్వభావం ఉన్నా నిన్న పద్నాలుగో తేదీ నిన్న డబ్బులు వేసేయాలి కదా, ఎందుకు వేయట్లేదు? అది ఒకసారి ఆలోచించాలి. పైగా ఒకవేళ పార్టీ అధికారంలోకి రాకపోతే ఈ పార్టీకి సంబంధించిన కొంతమంది గుత్తేదారులు పనులు చేసిన వాళ్ళు నష్టపోతారేమో, ఆర్థికంగా ఇబ్బందులు పడతారేమో, కొత్తగా వచ్చిన టీడీపీ ప్రభుత్వం వీళ్ళ బిల్లులు ఆపేస్తాదేమో అనే అనుమానంతో వాళ్ళకి వైసీపీకి అనుకూలమైన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేయడానికి ఫైనల్ చేస్తున్నారంట. ఆ ప్రపోజల్స్, ఆ ఇంజనీర్ బిల్లులు అవన్నీ కూడా తెప్పించుకుంటున్నారంట ఫైనల్గా. చూసారా? ఏ చూసారా రాజకీయం ఎల్ ఎంత చెత్తగా ఉందో రాజకీయం చూసారా? సో ప్రజలు నిరంతరం ఆలోచించుతూనే ఉండండి. రేపు పొద్దున్న ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా సరే వాళ్ళు కూడా ఇటువంటి మోసపు మాటలు చెప్తే, వాళ్ళు కూడా ఇటువంటి అబద్ధపు మాటలు చెప్తే, వాళ్ళు కూడా దొంగ ప్రేమ, కపట ప్రేమ పేదల పట్ల ప్రజల పట్ల చూపిస్తే అప్రమత్తంగా ఉండండి. రాజకీయ పార్టీలను ఎప్పటికప్పుడు బుద్ధి చెప్తూనే ఉండండి. ఏదో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి అప్పుడే మేము ఓట్లు వేస్తామంటే కుదరదు. ఎవరైనా కనిపిస్తే నిలదీయడం నేర్చుకోవాలి. ప్రజలు నిలదీయడం నేర్చుకుంటేనే రాజకీయ నాయకులు కాస్త ఇంత నిజాయితీ నేర్చుకుంటారు. వాళ్ళు నిలదీయాలి, వీళ్ళకి నిజాయితీ రావాలి, సిగ్గు రావాలి. సో ఇది పేదల పట్ల మన ప్రభుత్వానికి ఉన్న ప్రేమ. నిజంగా ప్రేమ ఉంటే ఈ రోజైనా, ఈరోజు పదిహేనో తేదీ, ఈ రోజైనా వేసేయాలి. వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ ఆ పథకాలు ఈ రోజైనా వేసేయాలి నిజంగా ప్రేమ ఉంటే.